ఎప్పుడూ ఓటమి ఎప్పుడు వదులుకోవద్దురా విశ్రమించవద్దు ఏ క్షణం విస్మరించవద్దు నిర్ణయం అప్పుడు విజయం నిశ్చయం ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి ఎప్పుడూ వదులుకోవద్దురాంగి ఎంత పెద్దదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేరురా ఎంత గువ్వ పిల్ల రెక్క ముందు గొప్పదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నలేదురా పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడురా పశ్చిమాన పొంచి ఉండి పశ్చిమాన పొంచి ఉండి రవిని విందు అసుర సంధ్య ఒక్క నాడు నెగ్గలేదురా పుటక పడని అగ్గి ఉండ తూరుంట పడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు వింట ఎంతసేపురా తుందిరాశావిలాసమెంతసేపురా పుషోదయాన్ని పురా రగులు తున్న గుండె కూడా సూర్యగోడమంటి ఎప్పుడూ వదులుకోవద్దురా నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ దేహం ఉంది ప్రాణముంది నెత్తు ఉంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యం ఉండునా దేహముంది ప్రాణముంది నెత్తు ఉంది సత్తు ఉంది ఇంతకన్నా సైన్యం అస్త్రమును శ్వాసీకు శస్త్రమోను నిరాశకే నిరాశ పుట్టదా నిరంతరం ప్రయత్నమున్నదా నిరాశకే నిరాశ పుట్టదా వాయు అంటూ ఉన్న వరకు చాబు కూడా నగ్గలే కశము పైన గెలుపు చాటురాడు